మోటార్ వాహనాల చట్టంలో మరి 1988లో మనం అమెండ్మెంట్స్ చేసినప్పటికీ ఇంకా కూడా తీసుకోవాల్సిన బాధ్యతలు ఉంది. 2019లో మళ్ళీ అదే చట్టంలో ఇంకా చాలా సమూలంగా చాలా మార్పులు చేశారు. ఈ మార్పుల్లో భాగంగా మీరు ఏదైతే చెప్పారో ఈ మైనర్స్ డ్రైవింగ్ the vehicles అంటే మన మోటార్ వాహనాల చట్టం ప్రకారంగా మేజర్ అయిన తర్వాతనే మనం లైసెన్స్ ఇచ్చే విధానం అమల్లో ఉంది. 18 సంవత్సరాలు నిండిన వరకే మనము పర్సనల్ వెహికల్ అంటే వైట్ ప్లేట్ ఉన్న వెహికల్, సొంత కార్ అయినా లేకుంటే ట్రాక్టర్ అయినా లేకుంటే సొంత మోటార్ సైకిల్ అయినా నడిపేందుకు మనం లైసెన్స్ ఇస్తాము. 20 సంవత్సరాలు దాటి అంటే 2 సంవత్సరాలు ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉండి 20 సంవత్సరాలు నిండిన వాళ్ళకే రవాణా వాహనం అంటే ఎల్లో ప్లేట్ అంట కమర్షియల్గా వాడే వాహనం యొక్క లైసెన్స్ ఇష్యూ చేయడానికి మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇవి కాకుండా 16 నుంచి 18 సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఒక మోటార్ సైకిల్ వితౌట్ గేర్ అనే వాహనం నడపడానికి ఇప్పుడున్న కాలానుగుణ పరిస్థితుల దృష్ట్యా వారికి కూడా లైసెన్స్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి దాని రూల్స్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. కానీ దీంట్లో బాధ్యతగా ఆ వాహనం నడిపేటప్పుడు వాళ్ళ యొక్క తండ్రి కానీ లేకుంటే గార్డియన్ కూడా రెస్పాన్సిబిలిటీ పెట్టి వీరి యొక్క బాగోగులను మేము చూసుకుంటాము అని చెప్పి వారి పేరెంట్స్ కానీ గార్డియన్ కానీ మనకు ధృవీకరణ పత్రం ఇచ్చిన తర్వాతనే వారికి ఆ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మనం కనుక చూస్తే స్కూల్స్ అంటే 10th class ఉన్న స్కూల్కి బయటకు వెళ్ళి చూస్తే దాదాపు 200 నుంచి 300 మోటార్ సైకిల్స్, పెద్ద పెద్ద మోటార్ సైకిల్స్ కూడా అక్కడ పార్కింగ్ చేసిన విషయాన్ని మనం గమనించవచ్చు. ఇవన్నీ తల్లిదండ్రులకు తెలియకుండా జరుగుతున్న విషయాలు అయితే కావు. తల్లిదండ్రులు పిల్లవాడు జాగ్రత్తగా ఉండాలి, బాగా చదువుకోవాలి అని మంచి మంచి స్కూల్స్లో వేస్తున్నారు, మంచి మంచి సాధనాలతో వాళ్ళకి దీనికి చెప్తున్నారు. కానీ ఈ రోడ్డు భద్రతకు సంబంధించిన నినాదాలు చెప్పకపోవడము, అలాంటి ఎంగేజ్లోనే వారికి ఇప్పుడు ఈ మొబైల్ గేమ్స్ లేకుంటే టీవీలో ఈ స్పీడ్ గేమ్స్ చూసిన తర్వాత అలా వెళ్ళాలనే ఉత్సుకతో వాళ్ళు ప్రాక్టికల్గా రోడ్డు మీదకి వచ్చి సైక్లింగ్ అనేది మనం 16 సంవత్సరాల వరకు వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. అంటే ఫస్ట్ ఒక మనిషి పుట్టిన తర్వాత చిన్న తప్పటడుగులు వేస్తూ నడక నేర్చుకుంటాడు. తర్వాత ఇంటి నుంచి బయటకు ఎప్పుడైతే ఒక 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు వచ్చినప్పటి నుంచి తల్లిదండ్రులు వాళ్ళని రోడ్డు మీద నడిచే విధానాన్ని, ఎడం పక్కనే నడవాలి, సిగ్నలింగ్ విధానాలు, pedestrian crossings, zigzag lines, zebra lines, signals గురించిన అవగాహన మనకు నడుస్తూ పెడస్ట్రియన్గా ఒక ప్రయాణం మొదలుపెట్టినప్పుడు మనం 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వరకు చెప్పాలి. అలాగే 7 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే ఆయన సైక్లింగ్ నేర్చుకోవడానికి ప్రోత్సహిస్తారు పిల్లల్ని, ఆ సైక్లింగ్ చేసేటప్పుడు ఇంకా స్పీడ్గా వెళ్తారు కాబట్టి ఈ రోడ్డు నియమ భద్రత వాళ్ళ నియమ నిబంధనలని అప్పుడే ఆయనకి 7 సంవత్సరాల నుంచి మనం 16 సంవత్సరాల వరకు చెప్పేయాల్సిన అవసరం ఉంది. కానీ తల్లిదండ్రులు ఈ యొక్క బాధ్యత తీసుకోకపోవడం వలన, ఎందుకంటే సైకిల్ నడపడానికి మీకు ఎలాంటి లైసెన్స్ అవసరం లేదు.
అవును.
కానీ మీరు ఎప్పుడైతే రోడ్డు మీదకి వచ్చారో ఆ రోడ్డు మీద ఉంటే మోటార్ వాహనాలతో పాటు మనం రోడ్డును వాడుకుంటున్నాం కాబట్టి మోటార్ వాహనాలు ఉన్నవారికి లైసెన్సులు ఉన్న వారందరూ కొన్ని నియమ నిబంధనలు పాటిస్తుంటారు. ఈ పెడస్ట్రియన్స్ రిక్షా పుల్లర్సు లేకుంటే సైక్లిస్టులు, రిక్షా సైకిల్స్ తిరిగే వాళ్ళకి ఈ లైసెన్సులు లేకపోవడం వలన, నియమ నిబంధనలు తెలియకపోవడం వల్ల ఎక్కువ మంది చనిపోతున్న వాళ్ళలో ఎక్కువ మంది పెడస్ట్రియన్స్ అండ్ సైక్లిస్టులు ఉన్నారన్న విషయం మనం గమనించవలసింది. దాదాపు 60% అంటే అర్బన్ ఏరియాలో జరిగే ప్రమాదాలలో చనిపోతున్న వాళ్ళ సంఖ్యలో 60% వరకు సైక్లిస్ట్ అండ్ పెడస్ట్రియన్స్ ఉన్నారు. కానీ మేమేమనుకున్నాము, మోటార్ సైకిల్ లైసెన్స్ ఇచ్చే వాళ్ళకి మనం నియమ నిబంధనలు చెప్తే వాళ్ళు పాటిస్తే ప్రమాదాలు తగ్గుతాయని చెప్పి మనం ఆలోచన చేసాం. కానీ ఇప్పుడు ప్రతి మానవుడు రోడ్డు వాడకం ద్వారాలే, ఈవెన్ మనం ఒక చిన్న స్థాయి బెగ్గర దగ్గర నుంచి ఒక చిన్న స్థాయి ఉద్యోగి నుంచి ప్రతి ఒక్కరు ఇంటి నుంచి బయటకు రావాలి, వారి యొక్క జీవన విధానం నడవాలంటే ఖచ్చితంగా రోడ్డు, చిన్న రోడ్డు కానీ, ఇంటి ముందు ఉన్నటువంటి చిన్న రోడ్డు కానీ, మెయిన్ రోడ్డు కానీ, లేకుంటే నేషనల్ హైవే కానీ, స్టేట్ హైవే కానీ, ఏదో ఒక రోడ్డు ప్రతినిత్యము ప్రతి మనిషి వాడుతుంటాడు. ఒక ఆదివారం రోజు ఎక్కడన్నా మీరు బయటికి వెళ్ళకపోతే ఇంటికి కన్ఫైన్ అయ్యి ఉండే రోజులు చాలా తక్కువ.
అవును.
కానీ 365 రోజుల్లో మీరు 350 రోజులు ఖచ్చితంగా మీరు ప్రయాణం రోడ్డు మీద చేయవలసింది. ఒక 10 రోజులు మీరు అది మీకు మెడికల్ ఫిట్నెస్ లేకుండా ఫీవర్ వచ్చో ఇంకో కారణంతో మీరు ఇంట్లో ఉన్నప్పుడు తప్ప ఈ రోడ్డు మీద మనం పాటించిన నియమ నిబంధనల గురించి పబ్లిక్ అవగాహన లేకపోవడం వల్ల వీళ్ళు పెడస్ట్రియన్స్, వీళ్ళు పాదచారులు ఎక్కువగా చనిపోతున్నారు. అలాగే ఇప్పుడు మనం చెప్పినట్టుగా 16 సంవత్సరాలకు తల్లిదండ్రులు వాళ్ళ యొక్క గార్డియన్స్ బాధ్యత తీసుకొని రోడ్డు మీద ప్రమాదాలు జరుగుతున్నాయి, వాటిని నివారించడం మీరు భద్రంగా వెళ్ళాలి అని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నెట్, మొబైల్ ఫోన్స్ అందుబాటులో వచ్చిన ప్రతి ఒక్కరికి నిబంధనలు తెలియకపోవడం అంటూ ఈ అవగాహన సదస్సులు పెట్టడం అనేది కరెక్ట్ కాదని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలుసు, కానీ ప్రతి ఒక్కరు రూల్స్ అన్నీ కూడా ఎదుటి వాళ్ళకే ఉన్నాయి, మనకు అవసరం లేదు. అంటే ఇప్పుడు మేము చనిపోతున్న వాళ్ళు దాదాపు గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో దాదాపు 9,000 మంది చనిపోయారు. మరి ఎన్టీఆర్ జిల్లాలో చూసుకుంటే 431 మంది చనిపోయారు. దీంట్లో సగం మంది టూ వీలర్ అండ్ పెడస్ట్రియన్స్. వీటిలో టూ వీలర్స్తో చనిపోతున్న వాళ్ళలో ఒక్కరికంటే ఒక్కరికి కూడా హెల్మెట్ లేదు.
అది
కానీ హెల్మెట్ కనుక ధరించి ఉంటే ఈ 230 మందిలో కనీసం ఒక 220 మంది దాకా ప్రాణాలు మనం కాపాడిండొచ్చు. అంటే వారి భద్రత గురించి వారు పాటించకపోవడం వల్ల ఇలాంటి జరుగుతున్నాయి. కాబట్టి పిల్లలకి మనం 16 నుంచి 18 సంవత్సరాలలో వితౌట్ అదే motor cycle without driving, without gear, అంటే గేర్ లేని వాహనాన్ని కొంచెం మెల్లగా, అంటే సైకిల్లో మనం 15 కిలోమీటర్ల స్పీడ్ నుంచి ఒక 30-40 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళే వాహనానికి ఆయనకు ఒక అప్రెంటిస్గా మనము ఒక లైసెన్స్ ఇచ్చిన తర్వాత 18 సంవత్సరాల తర్వాత ఆయన మేజర్ అయిన తర్వాత ఎలాగో మా దగ్గరికి లెర్నింగ్ లైసెన్స్కి వచ్చినప్పుడు ఈ రోడ్డు మార్కింగ్కి సంబంధించిన నియమ నిబంధనలన్నీ కూడా వాళ్ళందరికీ మనం చెప్పి, సిగ్నల్స్ ఉంటాయి మన రోడ్డు పక్కన, ఈ సర్కిల్ సిగ్నల్స్, ట్రయాంగిల్ సిగ్నల్స్, అట్లాగే rectangle signals, colours, red colour ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటుంది, ప్రతి కలరు.
licence.
అలాగే మీరు కనుక చూస్తే రోడ్డు మీద మార్కింగ్స్ ఉంటాయి, ఇలా yellow line, broken line, continuous line, white line. ఇదంతా this is a coded language. ఈ లాంగ్వేజ్ని మనం అన్ని రకాల లాంగ్వేజ్లు నేర్చుకుంటున్నాం, కానీ ఈ లాంగ్వేజ్ని ప్రతి ఒక్కరూ పిల్లల దగ్గర నుంచి మనం వాళ్ళకి నేర్పరిచి లైసెన్స్ తీసుకున్న తర్వాత ఏం చేస్తున్నారంటే పిల్లలందరూ కూడా లైసెన్స్ తీసుకున్న వరకు ఇవన్నీ భద్రతా నియమావళి ఈ సూక్తులన్నీ పాటిస్తున్నారు. కానీ ఒక్కసారి లైసెన్స్ వచ్చిన తర్వాత 20 సంవత్సరాలకి మేము లైసెన్స్ ఇస్తాం, 20 years or 50 years of age. అప్పటి నుంచి ఇంకా ఆయన రోజుకు నేనే రారాజునని చెప్పి రోడ్డుకి నియమ నిబంధనలు ఏం పాటించకుండా, సిగ్నల్స్ పాటించకుండా జిగ్జాగ్గా వెళ్తూ ఆ ఇతర రోడ్డు యూజర్స్ కూడా తన ప్రాణాన్ని ప్రమాదంలో పడేసుకోవడమే కాకుండా ఇతర రోడ్డు వాడకందారులు కూడా ప్రమాదాల బారిన పరిచేస్తున్న వాస్తవాన్ని తల్లిదండ్రులు వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మేము ఈ యొక్క కార్యక్రమం తల్లిదండ్రులకు కూడా ఇప్పుడు మోటార్ వాహనాల చట్టంలో పిల్లలు కనుక మైనర్ డ్రైవింగ్ కనుక చేస్తే తల్లిదండ్రులకి శిక్ష పడే అవకాశం, ఈవెన్ జైలు శిక్ష పడే అవకాశాన్ని కూడా 2019 చట్టంలో ఇప్పుడు మనకు ఇన్కార్పొరేట్ చేశారు. హెఫ్టీ ఫైన్ అంటే 20,000 రూపాయలు తల్లిదండ్రులకు ఫైన్ వేయడము, అలాగే ఆ యొక్క తల్లిదండ్రులకి వాళ్ళ జూనియర్లు చేసిన తప్పులకి శిక్షకు వీలు అనుభవించిన పరిస్థితి కూడా రెస్పాన్సిబిలిటీ పెట్టడం జరిగింది. ఆ రకంగా చట్టాలను అమల్లోకి కూడా తీసుకొచ్చాము. దీన్ని ప్రజలందరూ ముఖ్యంగా చిన్నపిల్లలకి డ్రైవింగ్ చేసే వాళ్ళకి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు కూడా ఇది ఒక హెచ్చరికగా నేను చెప్తున్నాను. అలాంటి చర్యలు తీసుకుంటే వారి మీద కంటే కూడా ఎక్కువ మీ మీదనే చట్టపరమైన చర్యలు, ఈవెన్ అరెస్టులు, జైలు శిక్ష కూడా విధించబోతున్నాం. దానికి మీరు ప్రిపేర్ ఉండండి. కాబట్టి దీన్ని తప్పించుకోవాలంటే మీరు మీ పిల్లలకి ఎలాంటి పరిస్థితులు కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాళ్ళకి నియమ నిబంధనలు చెప్పకుండా రోడ్డు మీదకి పంపించవద్దని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.